అప్పటికి ఇప్పటికి ఆ గ్లో మాత్రం, ఆ చామ్ ఎక్కడా తగ్గల ఫేస్లో.
ఆ కాస్త కొన్నందుకే లేడీ శోభన్ బాబు అనేవారు అక్కడ.
చెన్నైలో ఉన్నప్పుడు ముగ్గురు పిల్లలతో మీరు వెళ్ళి ఉండాలి అన్నప్పుడు నిజంగా మీకు ఎక్కడా కూడా స్ట్రగుల్ అనిపించలేదా అండి?
ధైర్యలక్ష్మి ఆవహిస్తే మనిషిని గతిమా లక్ష్మణులు తానుగా వస్తారు. నా ధైర్యమే కాకుండా నా గొంతు ఒకటి అక్కడ పనిచేసింది.
అమ్మో, గొంతు మీరు మొదటి నుంచి కూడా.
నా నా గొంతు, నా కమాండ్ పనిచేసింది.
ఇక్కడ ఏంటంటే మన పిల్లల్ని కాపాడుకోవడంతో పాటు ఒక లేడీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో అలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా ఫేస్ చేశారా?
నువ్వు మద్రాసు వెళ్తున్నావు ఆడపిల్లల్ని తీసుకుని, మగవాడైనా పిల్లడైనా చిన్నాడు ఆడు కూడా వెళ్తున్నావు కాబట్టి నిన్ను నువ్వు కాపాడుకోవాలి, పిల్లల జీవితాలు కాపాడాలి, అవన్నీ నీ చేతిలోనే ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
తలక తలడి దిళ్ళు పిల్లోస్ తడిచిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
ఆ! హ్మ్.
అదొకటి నేను పెద్ద మిస్టేక్ నా లైఫ్లో చేశాను.
ఈ అబ్బాయిని కూడా మీరు ప్రొడ్యూసర్గా ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ అయ్యి మీరు ఒక సినిమా స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశాం.
ఎందుకు సడన్గా సినిమా ఎందుకు ఆగిపోయింది?
ఒక రజనీకాంత్కి కమల్ హాసన్ గారికి మాత్రమే వస్తారు డిస్ట్రిబ్యూటర్ బయర్స్. ఆకలికి అందరూ దాసోహమే, పొట్ట కోసమే కదా, కూటి కూటి కోసమే కోటి విద్యలని.
బిజినెస్ మైండెడ్ అసలు ఎవరున్నారు ఇంట్లో?
స్థలాలకి థాట్ అనేది
ఆ ఇంటి కోసం ఎవరో టాప్ హీరోయిన్ కూడా అడిగారంట, కాకపోతే మీ పేరు చెప్పి ఆవిడకి ఇవ్వలేదని చెప్పేసి విన్నాం, నిజమేనా?
అమ్మో, ఇప్పుడు ఈ విజయ్ ఉంటున్నారు కదా ఇల్లు, అక్కడికి వచ్చినప్పుడు జయసుధ, నేను అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత జయసుధ గారు వచ్చారు.
అంటే ఎదుగుతున్న క్రమంలో రాళ్ళ దెబ్బలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి దెబ్బలు ఎప్పుడైనా తగిలాయా?
ఇప్పుడు రాళ్ళేసేవాడు ఎవడో ఒకడు ఉంటాడు, ఉండకుండా ఎట్లా ఉంటారు? ఇక రాళ్ళేస్తున్నాడు పొట్టాటికి వెళ్తానా మాట మాటకి, రే ఇవాళ ఏంటి ఏదో వాగిందని మళ్ళీ రేపేస్తాడు, అవసరం నాకు?
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ చాలా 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 స్పెషల్ గెస్ట్. అంటే ఈవిడ్ని ఒక యాక్టర్ అని చెప్పాలా, లేకపోతే ఒక బిజినెస్ ఉమెన్ అని చెప్పాలా, లేకపోతే ఒక పాపులర్ యూట్యూబర్ అని చెప్పాలా? అండ్ వీళ్ళ పిల్లల పేరు చెప్పి ఈవిడ్ని గుర్తు చేసే స్టేజ్ ఈవిడ ఎప్పుడో దాటిపోయారు. అఫ్ కోర్స్ అయినప్పటికీ కూడా హరితక్క, రవలక్క మదర్ విజయదుర్గ గారితో మనం ఉన్నాము. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నిజంగానే భలే బాగున్నారు.
<laughs>
కాదు, యాక్టర్ కూడా కదా మీరు.
అవును,
అప్పటికి ఇప్పటికి ఆ గ్లో మాత్రం, ఆ చామ్ ఎక్కడా తగ్గల ఫేస్‌లో. ఏ ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఈ రకంగా?
సంతోషమే సగం బలం. మే మెయింటైన్ అది ఏమీ లేదు.
హ్మ్. ఆ స్కిన్ ఆ స్కిన్ టోన్ మొత్తం అంతా.
మన మనసు మనసు ప్రశాంతంగా పెట్టుకోవడమే అంతే, ఇంకేమీ లేదు.
అవునా? <chuckles> మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని చాలా కష్టపడి లైఫ్‌లో అప్ అండ్ డౌన్స్ ఎన్నో చూసుంటారు కదా! ఆహ్, గుడివాడలో ఉన్నప్పుడు కానివ్వండి, చెన్నై వెళ్ళిన తర్వాత కానివ్వండి, ఎన్నో. అండ్ మీరు చేసిన బిజినెస్ లైక్ అంటే ఒక పక్కన యాక్టింగ్ చేశారు. అండ్ ఒకానొక టైంలో విజయ్ అన్నది ప్రొడ్యూస్ కూడా చేశారు ఒక మూవీ.
చేస్తాను.
అండ్ తర్వాత రియల్ ఎస్టేట్‌లో అసలు మీరు సూపర్ అప్పట్లో. ఆహ్, విమెన్స్ చాలా తక్కువగా ఉన్న టైంలో మీరు నంబర్ వన్ ప్లేస్‌లో ఉన్నారు కదా!
చేశాను అంటే పిల్లలు సంపాదించే దాన్ని బట్టి ఇంట్లో పెట్టుకున్న బ్యాంకులో పెట్టుకున్న ఈ డబ్బే అయిపోతాయని ఏంటో అలా భూమి మీద పడేయటం, వాళ్ళు సంపాదించినంత భూమి మీద పడేయటం అలవాటైంది అంతే.
హ్మ్. హ్మ్. ఎవరు అంటే మీకు ఆ థాటే బిజినెస్ మైండెడ్ అసలు ఎవరున్నారు ఇంట్లో?
స్థలాలకి థాట్ అనేది ఏం లేదు. రేపు డబ్బులుగా ఉంటే ఏం చేస్తాం, భూమి మీద ఉంటే రేపొద్దున అవసరానికి డబ్బులు కనపడతాయి, ఎవరికైనా ఇస్తే పోతాయేమో, ఇంట్లో ఉంటే ఏదో ఒకటి కొనేస్తారేమో అన్నట్టును.
హ్మ్.
అప్పుడు శోభన్ బాబు గారిది నాకు చాలా బాగా తెలుసు. మేము చెన్నై వెళ్ళిన దగ్గర నుంచి శోభన్ బాబు గారు అక్కడ స్థలాలు కొన్నారు, ఇక్కడ స్థలాలు కొన్నారు, ఏదైనా డబ్బు ఉంటే స్థలాల మీదే పెడతారు అది ఇదని ఒక విన్నాను ఆయన గురించి.
ఆ! హ్మ్. హ్మ్. శోభన్ బాబు గారు <laughs> శోభన్ బాబు గారు కానివ్వండి.
ఏదో కొద్దిలో కొద్దన్నా చేస్తాం కదా మనం.
ఆ!
కొంతమంది లేడీ ఆ కాస్త కొన్నందుకే లేడీ శోభన్ బాబు ఇవిడు అనేవారు అక్కడ.
ఆ!
అనేవారు.
అవును.
ఏంటి కొంచెం కొన్నందుకే.
చెన్నైకి వెళ్ళడం ఎలా వెళ్లారండి అసలు మీరు? అంటే ముగ్గురు పిల్లల్ని తీసుకొని అసలు గుడివాడ నుంచి చెన్నైకి వెళ్ళడానికి ఈ ప్రయాణం ఎలా జరిగింది అది చెప్పండి?
ప్రయాణం అంటే పిల్లల గురించి ఇప్పుడు యాక్ట్ చేసేయాలని అలా అంత సీన్లు ఏమి వెళ్ళలేదమ్మా. పిల్లలిద్దరికీ భరతనాట్యం కూచిపూడి నేర్పిస్తున్నా గుడివాడలోనే, టీచర్ని ఇంట్లో పెట్టి నేర్పిస్తుంటే మా అబ్బాయి ఏమో ఏదో ఐటీఐ టెన్త్ అయిపోయింది, ఇక ఇంటర్, అప్పుడు ఇంటర్మీడియట్ అంటారు, ఇంటర్మీడియట్లో ఇవన్నీ చదవకుండా దెందులూరులో ఒక రేడియో అండ్ టీవీ మెకానిజం ఏదో ఉంటుంది అక్కడ, ఐటీఐ ఐటీఐ అనుకుంటుంది, దానిలో చేర్చాం.
ఆ! ఆడపిల్లలిద్దరికి. ఆ! హ్మ్. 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 హ్మ్.
అది నేర్చుకుంటే ఏదైనా బిజినెస్కి పెట్టుకోవచ్చు, షాపులు ఏదైనా పెట్టుకోవచ్చు అని ఐడియా అసలు అందులో పెట్టేస్తే అలా పంపించాం.
ఓకే. ఆ! ఓకే.
వాడు ఏం చేశాడు వాడికి
అంటే అదేంటి ఆటోమొబైల్ రిలేటెడా? అదే కదా! ఆ! ఓకే.
అలా పంపించాం. పంపిస్తే వాడేం చేశాడు మరి ఈ సినిమా పిచ్చి అప్పుడే అప్పుడేగా పదిహేను పదహారేళ్ళకే పదహారేళ్ళకే ఏమి హీరో అయిపోతారు సినిమా.
హ్మ్.
మద్రాసు వెళ్ళిపోయాడు, మాకు చెప్పకుండా చెప్పకుండానే చెప్పకుండా వెళ్ళిపోయాడు.
చెప్పా చెప్పకుండానా? ఆ! ఆ!
చెప్పైతే పంపం కదా, చెప్పకుండా వెళ్ళిపోయాడు.
<chuckles> ఆ!
ఏదో బర్త్డే కానీ బట్టలు కొనుక్కోమని ఒక ఎనిమిది వందలు ఎంత ఇచ్చాం.
హ్మ్.
ఇస్తే అవి పుచ్చుకుని ఆ ఎనిమిది వందలు పుచ్చుకుని చెన్నై వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్తో. ఆ ఫ్రెండ్స్ తిరిగి వచ్చేసారు, ఇటు తిరిగి రాల.
హ్మ్. ఓహ్!
కూడా వెళ్ళిన ఫ్రెండ్స్ వచ్చేసారు తిరిగి, ఈడు రాల.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక నెలకో రెండు నెలలకో తెలిసింది మాకు, ఒక చోట ఉన్నాడు, మా చుట్టాలు కూడా ఉన్నారులే ఇక్కడ, వాళ్ళకి తెలుసు, వాళ్ళ దగ్గర
హ్మ్. అమ్మో! నెల రెండు నెలలు అసలు ఆ జాడ తెలీదా అబ్బాయి ఏమయ్యాడని?
రాలా రాలా అంటే ఆడు వచ్చేసాడుగా పది రోజులకి వాడు చెప్పాడు
చాలా కంగారుగా ఓహో! ఓకే. ఓకే.
వెళ్ళాను.
ఫ్రెండ్స్ చెప్పారు. ఆ పది రోజులైనా భయపడి ఉంటారు కదా!
కాకపోతే అప్పుడేం ఫోన్లు గిన్లు ఏం లేవు కదా మరి, అందుకని సరే అనుకుని ఊరుకున్నాం.
అవునవునవును.
ఆ తర్వాత మా చుట్టాలమ్మాయినే వెంట పెట్టుకుని వచ్చాడు
హ్మ్.
ఇంటికి, గుడివాడ వచ్చాడు.
అడ్వెంచర్స్ చాలానే జరిగాయయితే. ఆ!
వస్తూ వస్తూ వాడితో పాటు ఈ అబ్బాయి మామ సత్యం అని ఒక అతను ఉండేవాడు.
హ్మ్.
రక్త కన్నీరు అని డ్రామా ఉండేది ఫస్ట్లో స్టార్టింగ్లో, ఇప్పుడు రక్త కన్నీరు ఎంఆర్ రాధా రాధిక వాళ్ళ మామ నా తండ్రి ఉన్నాడు కదా, వాళ్ళ ఆయనే బాగా అసలు ఫేమస్ రక్త కన్నీరు డ్రామాకి.
హ్మ్. అవునవును. ఓకే. ఆ!
అందులో మామ సత్యం అని ఒక క్యారెక్టర్ ఉంటుంది ఎప్పుడు, అది ఫేమస్సే మామ సత్యం కూడా.
హ్మ్.
ఆ మామ సత్యం ఎలా పరిచయం అయ్యాడో ఇతను పరిచయం అయ్యాడు. అతన్ని కూడా తీసుకుని వచ్చాడు. అడ్రస్ అంతా చెప్పాడు గాను, వీడు వచ్చిన కాసేపటికో రెండో రోజున వచ్చాడు తను. వచ్చి అమ్మ ఎలాగైనా డ్యాన్స్ నేర్చుకుంటున్నాడు కదా నేర్పించండి అమ్మ, డ్యాన్స్ క్లాసులో చేర్పించండి. అయ్యో తనకు తోచినవి తను చెప్పాడు.
హ్మ్.
పిల్లలకు డ్యాన్స్ క్లాస్ నేర్పించుకుని అక్కడ నేర్పించుకోవచ్చు అమ్మ, అక్కడ కూడా కళలు బాగుంటాయి కదా అదని కొంచెం ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఆయన బూస్ట్ చేశాడు మొత్తానికి మా మైండ్ని.
హ్మ్. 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 సో, మొత్తానికి లేని ఆలోచనని ఆయన బిల్డ్ చేసారు.
వచ్చినాయి.
ఓకే.
ఇక ఆ తర్వాత సరే మా ఫ్రెండ్ ఉంది చెన్నైలో,
హ్మ్.
మా ఫ్రెండ్ కేకే నగరే చెన్నైలో మేము ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము ఎయిటీ ఫైవ్లో ఎయిటీ సిక్స్లో ఎయిటీ సిక్స్లో సమ్మర్లో వెళ్ళాం.
హ్మ్. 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 హ్మ్.
వెళ్తే అప్పుడు చూశాను ఇదంతా నేను వాతావరణం. వాతావరణం చూస్తే అసలు గుడివాడకి మెడ్రాస్కి అసలు ఏమీ డిఫరెన్స్ లేదు.
ఆ!
కొనుక్కు తినడాలు కానీ, పాల రేట్లు కానీ, పాలేంటి, కూరగాయలేంటి, నాన్ వెజ్ ఏదైనా ఇక ఒక ఇంటద్ది కూడా పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అద్దె అక్కడెంత ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది. కాకపోతే పది నెలలు అడ్వాన్స్ ఇవ్వాలి.
ఓహో! ఓకే. ఓకే. ఇక్కడ రెండు నెలలిస్తే సరిపోతుంది.
అదొ
అక్కడ పది నెలలివ్వాలి.
అక్కడ పది ఇది ఒక్కడ తప్పితే ఇంకేమీ లేదు ప్రాబ్లం చెన్నైకి.
హ్మ్.
సరే అదొకటే కదా అన్నట్టు ఏదో ప్లాన్ చేసుకున్నాం.
హ్మ్.
సరే వెళ్దాం పిల్లలు. ఆ టైంలో నేనేం చేశానంటే మాది దా మా పండగ సీజన్లో వచ్చాం కదా, ఏదో సీజన్లో గుళ్ళకు తీసుకెళ్ళేది మా ఫ్రెండ్.
హ్మ్. ఓకే.
గుళ్ళకు తీసుకెళ్తే ఆ బ్రాహ్మలు గుళ్ళ దగ్గర చిన్నపిల్లలు ఆ భరతనాట్యం ప్రోగ్రాములు నన్ను బాగా ఆకట్టుకున్నాయి.
హ్మ్.
పాటలు పాడటం, మ్యూజిక్ క్లాసులని, డ్యాన్సులని, అసలు అవి నన్ను అసలు నాకు బాగా పిచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళలంటే నాకు పిచ్చి చిన్నప్పటి నుంచి కూడా. ఏదో స్టేజ్ నాటకాలు అయ్యి ఏదో చదువుకునేటప్పుడు స్కూల్లో అని పాటలు పాడుకోవడం అని పిచ్చి పిచ్చిగా ఏదో నాకు అలవాటు బాగా.
హ్మ్. హ్మ్.
అందుకని అవి బాగా నన్ను అక్కడ ఇంప్రెస్ అయ్యాను.
బాగా ఇంప్రెస్ అయ్యారు. ఆ!
అక్కడ ఇంప్రెస్ అయ్యి పిల్లలు కూడా బాగా చేస్తున్నారు ఇంట్లో డ్యాన్సులు.
ఆ! హ్మ్. హ్మ్.
ఖర్చులు అలాగే ఉన్నాయి కదా, చూద్దామని ఒక ఐడియా వచ్చేసింది.
హ్మ్.
అవన్నీ మనం అనుకుంటేనో మనం ఇట్లా పెడదామని ఫ్యూచర్ని క్యాల్కులేషన్ చేసుకుని వచ్చినాయి కాదు, ఇది ఆటోమేటిక్గా వచ్చింది.
ఓకే.
ఆటోమేటిక్గా ఐడియా వచ్చింది. ఆ రెంట్కి ఇచ్చేస్తే మూడు వేల ఐదు వందలు వస్తున్నాయి మాకు అప్పుడు ఇల్లు. మేము అక్కడ ఉండగా రెండు వేల ఎనిమిది వందలు మూడు వేలు దగ్గర దగ్గర వచ్చాయి. మేము వచ్చేస్తే మూడు వేల ఐదు వందల పైనే వస్తున్నాయి ఖాళీ చేసేస్తే. మేము కూడా నాలుగు పోర్షన్లు ఇల్లు ఉంది మాకు అప్పుడు. అక్కడైనా అవి సరిపోతాయి, ఐదు వందలే ఇల్లు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.